హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఆ, మంచిగా డైట్ చేసి ఆ, మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా డైట్ ద్వారా దాన్ని రివర్స్ చేసుకొని స్లిమ్గా, ఫిట్గా, హెల్దీగా అవ్వాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేస్తున్నానండి. Due to so many reasons మనం ఇవాళ రేపు చాలామంది లావైపోతూ ఉంటాము. పీసీఓడి కావచ్చు, పీసీఓఎస్ కావచ్చు, ఇంకేదైనా డయాబెటిక్ రిలేటెడ్ ఇష్యూస్ వలన కూడా కొంతమందికి ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు డైట్ మీరు సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్ నుంచి తీసుకున్నట్లయితే మీకు కస్టమైజ్డ్గా మీ హెల్త్కి, మీ వెయిట్కి, మీ ఏజ్కి సంబంధించి మంచిగా డైట్ చార్ట్ తీసుకోవచ్చు. అలాంటి ఇన్ఫర్మేషన్ అండి. శిరీష గారు సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్. తనైతే చాలామందికి ఆ, మీకు PCOD, PCOS, diabetic reversal diets అయితే రికమెండ్ చేస్తారు. అలాగే మీ ఏజ్ని బట్టి, మీ వెయిట్ని బట్టి, మీకున్న లైక్ ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, మీరు చేసే వర్క్ ప్రొఫైల్ని బట్టి కూడా మీకు ఎలాంటి డైట్ సెట్ అవుతుందో చూసి అలాంటి డైట్ని మీకు సజెస్ట్ చేస్తారండి. ఆ, శిరీష గారు ఎవ్రీ ట్యూస్డే ఒక వెబినార్ అయితే కండక్ట్ చేస్తారండి, ఒక జూమ్ మీటింగ్ లాగా. అది వన్ అవర్ ఉంటుంది. అది ఒకసారి మీరు జాయిన్ అయ్యి విన్నారంటే కూడా what she is అనేది మీకు అర్థమవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఒకసారి నెక్స్ట్ శిరీష గారు మాట్లాడతారు, అదంతా వినండి. ఎవరైతే ఫ్యాట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే రివర్స్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి అలాంటి రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి వీడియోని ఫార్వర్డ్ చేయండి. అలాగే శిరీష గారు చెప్పేది కూడా ఒకసారి విందాం.
Hi, this is Sirisha, functional wellness coach from Wellsense community. Hope you all doing good. So recent టైమ్స్లో నాకు చాలా మంది ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో మెసేజెస్ చేస్తున్నారండి. లైక్ వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం తినాలి, ఏం తినకూడదు, డైట్ చార్ట్ ఇవ్వండి, మేము డైట్ స్టార్ట్ చేసుకుంటాము, పీసీఓడి రివర్స్ అవుతుందా, అండ్ అలానే మీ దగ్గర రిజల్ట్స్ చాలా బాగున్నాయి, ఈ డైట్ ప్రోగ్రామ్లో ఎలా ఎన్రోల్ అవ్వాలి అని చాలా మంది మెసేజెస్ చేస్తున్నారండి. So because of busy tight schedule మీ అందరి మెసేజెస్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో మీ కన్సర్న్స్ అన్నిటిని క్లియర్ చేయడానికి అండ్ అలానే వెయిట్ లాస్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వెల్సెన్స్ కమ్యూనిటీ నుండి వెబినార్ సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటామండి. సో ఈ మంత్ కూడా అలానే ఒక మెగా వెబినార్ సెషన్ కండక్ట్ చేయబోతున్నాము. సో ఈ వెబినార్ సెషన్లో చాలా వాల్యూ యాడెడ్ ఇన్పుట్స్ షేర్ చేయబోతున్నాము, హెల్త్ ఇన్ఫర్మేషన్ అండ్ అలానే science behind the weight loss కూడా షేర్ చేయబోతున్నామండి. సో ఎవరైతే మీ యొక్క హెల్త్ని సీరియస్గా తీసుకుని ఒక హెల్తీ వేలో ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, మా యొక్క హెల్త్ కన్సర్న్స్ని రివర్స్ చేసుకుని ఒక ఫిట్ అండ్ ఫ్యాబులస్ అండ్ అలానే strong and powerful happy life lead చేయాలనుకుంటున్నారు, మీరు కింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వచ్చండి. లేదంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి పింగ్ చేసి కూడా మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఇంట్లోనే ఉంటూ four to five kgs weight loss అవుతూ మీ యొక్క health concerns like P C O D, P C O S, thyroid, infertility, diabetes, psoriasis అలానే hair and skin care related ఇష్యూస్ని కూడా రివర్స్ చేసుకోవచ్చు and without any exercise and without any workouts. So home cooked food తింటూ హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, మీ యొక్క హెల్త్ ఇష్యూస్ అన్నిటిని రివర్స్ చేసుకోవచ్చండి.
సో ఇంకెందుకు చూస్తున్నారండి? ఎవరైతే మీ యొక్క హెల్త్ని సీరియస్గా తీసుకుంటున్నారో, ఎవరైతే సీరియస్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలనుకుంటున్నారో, ఇలాంటి వాల్యూ యాడెడ్ మెగా వెబినార్ సెషన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేయండి. లేదంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి పింగ్ చేసి కూడా మీరు సెషన్ యొక్క డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Stay fit and stay healthy. Thank you.